Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో ఇడ్లీ రుబ్బును పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఇడ్లీ రుబ్బును బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను దీన్ని మిక్సీలో చేయబోతున్నాను. ఈ మిక్సీలో చేసినా సరే చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఎలా ఇది నా మెజర్మెంట్ గ్లాస్ అండి. నేను దీనిలో 2 కప్పుల మినపప్పుని బాగా కడిగేసి నానబెట్టుకున్నాను. 2 గంటలైనా నానబెట్టుకోవాలండి. 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మినపప్పుకి రెండు కప్పుల మినపప్పుకి దానికి డబల్ 4 కప్పుల ఇడ్లీ నూకను వేరే బౌల్లో నానబెట్టుకోవాలి. మనం మినపప్పు ఎప్పుడైతే ఆడతామో దానికి 10 మినిట్స్ ముందు ఒక కప్పు అటుకులను కనుక నానబెట్టుకుంటే మనం మినపప్పు ఆడేటప్పుడు అటుకులను కూడా కలిపి మిక్సీ ఆడుకోవాలండి. చూసారా, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సాఫ్ట్గా ఇలా ఆడుకోవాలండి. మరీ గట్టిగా ఆడుకోకూడదు. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే మీకు క్లియర్గా కనబడుతుంది. ఇలా ఆడుకున్న దాన్ని ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇడ్లీ నూకలో మిక్స్ చేసుకోవాలండి. దీన్ని అంతా ఓవర్ నైట్ అంతా వదిలేయాలి. మార్నింగ్ అయినప్పటికీ లైట్గా పొంగుతుంది. ఇలా పొంగడం వలన మనకి ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి. చూస్తున్నట్లయితే మీరు వీడియోలో చూస్తున్నట్లయితే చూసారుగా ఎలా వస్తుంది. నేను ఇలా ప్రిపేర్ చేసిన రుబ్బు అయితే 3 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి అయితే 2 డేస్ వస్తుంది. వర్షాకాలం కదండి, త్వరగా రుబ్బు అనేది పులిసిపోతూ ఉంటుంది ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా సరే. అందుకని నేను 2-3 డేస్కి సరిపోయినట్లుగానే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఇడ్లీ రుబ్బుని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎవరైనా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళైనా, స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఇడ్లీలని ఈజీగా మార్నింగ్ పూట టిఫిన్గా చేసేయచ్చు. మిక్సీలోనూ ఆడుకోవచ్చు, గ్రైండర్ తోమే పని ఉండదు, చాలా పని తగ్గుతుంది, శ్రమ కూడా తగ్గుతుందండి. సో ఈ ఇడ్లీ బ్యాటర్ని ఇడ్లీ పాత్రలో వేసేసుకొని 15 to 20 minutes కనుక ఉడికించుకుంటే ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా రెడీ అయిపోతాయండి. ఈలోగా మనకి ఏదైనా పని ఉంటే కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలను మీరు కూడా ట్రై చేయండి మిక్సీలో. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్ని ఎక్కువ లైక్లు ఇస్తే నా వీడియో అనేది అంత ముందుకు వెళ్తుంది. Friends, thank you for watching.